Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion, please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఇలాంటి యూస్ఫుల్గా ఉండే వీడియోస్ రావాలంటే తెలుసు కదా friends, like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజు అయితే మేము వేదా కలెక్షన్స్ నుంచి వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నామండి. వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ రేంజెస్లో ట్రెండింగ్గా ఉన్న శారీస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసే వచ్చండి. Don't miss this video. ఈ వీడియోకి నేనైతే 500 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రీచ్ అవుతారు కదూ.
హలో అండి, నమస్తే. Welcome to Veda collections అండి. వేద కలెక్షన్స్లో ఈరోజు మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ డిజైనర్ ప్యాటర్న్ సారీస్ అండి. పట్టు సారీస్ నుంచి బ్యూటిఫుల్ fancy సారీస్ వరకు అన్ని అవైలబుల్గా ఉంటాయి. దట్టు మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి. మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మనం ఇచ్చే ప్రైసెస్ అయితే ఎవ్వరూ ఇవ్వలేరండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా ఎంటైర్ వీడియో అయితే చూడండి. అండ్ మన వాట్సాప్ నంబర్ వచ్చేసి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుందండి. 9959793141 అండి. సేమ్ నెంబర్కి వాట్సాప్ అవైలబుల్గా ఉంది. మీకు నచ్చిన కలెక్షన్తో ఉన్నటువంటి సారీస్ స్క్రీన్ షాట్ తీసి షేర్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తామండి. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది. డిటిడిసి అయితే పోస్టల్ సర్వీసెస్ అయితే నెక్స్ట్ డే డిస్పాచ్ ఉంటుందండి. మీరు ఆర్డర్ చేసే టైమింగ్స్ని బట్టి. నో సిఓడి ఆప్షన్ అండి. ప్రీపేమెంట్ చేసి మాత్రమే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. No returns and no exchange అండి. జాగ్రత్తగా క్లియర్గా వీడియో విని పర్చేస్ చేసుకోండి, ఓకేనా? అండ్ అన్నీ కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఆఫర్స్. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. బయట 2000 3000 అలా అమ్మే సారీస్ కూడా మన దగ్గర వచ్చేసి 1000 లోపే ఉంటాయి. ఒకసారి చూసుకొని కంపేర్ చేసుకొని తర్వాతే మన దగ్గర వచ్చి పర్చేస్ చేయండి, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో కలెక్షన్ చూసేద్దాం రండి. ఈరోజు చూపించబోయే ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి సారీ వచ్చేసి ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా కుప్పడం స్టైల్ ఉంటుందండి. కుప్పడం స్టైల్ మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి, బయట ఎక్కడైనా చెక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి బయట చాలా చాలా హెవీ ప్రైసెస్ ఉన్నాయండి. 999+ సేల్ చేస్తున్న ఐటమ్ అండి ఇది మార్కెట్లో. ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ లో విత్ సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వీవింగ్ జరీ బోర్డర్ వస్తుంది. And all over sari look వచ్చేసి మనకి ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా సారీ లుక్ అయితే ఈ విధంగా వస్తుందండి. కంప్లీట్ గా మనకి ఈ విధంగా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మీకు కంప్లీట్ గా సారీ మొత్తం కూడా ఈ విధంగా కుప్పడం స్టైల్లో వస్తుంది. చాలా చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, చాలా చాలా soft material. And overall sari వచ్చేసి మనకి ఈ విధంగా సారీ అయితే చాలా చాలా బాగుంటుందండి. కట్టుకున్నా కూడా చాలా మంచి లుక్ వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ గా ఉంది.
ఈ విధంగా సారీ ఈ విధంగా వస్తుంది. దీనిలో ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి మీకు ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, ఈ ప్రైసెస్ అయితే ఎక్కడా కూడా దొరకవు. మన దగ్గర only and only 650 rupees shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. 650 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ చేసుకోండి. టిష్యూ పట్టు సారీస్ అండ్ డిజైన్స్ మీకు అర్థమవుతున్నాయండి, వీడియోలో క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. అండ్ ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా సారీ వస్తుంది. సారీ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుందండి. బ్యూటిఫుల్ అండి, చాలా సాఫ్ట్ అండ్ రిచ్ లుక్ ఉంటాయి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ గా మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుందండి. కంప్లీట్ వీవింగ్ స్టైల్ పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటాయి. మీకు బయట ఎక్కడన్నా చెక్ చేసుకోండి, వీటి ప్రైస్ వచ్చేసి 1500 నుంచి 2000 రూపీస్ వరకు మనకి బయట సేల్ చేస్తున్న ఐటమ్ అండి. ఓవరాల్ సారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా చాలా చాలా సాఫ్ట్ లుక్ వస్తుందండి, చాలా షైనింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. మీకు నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. మీకు ఎక్కడన్నా చూసుకోండి, ఇలాంటి ప్రైజెస్ కి అయితే అస్సలు రావు. దీనిలోనే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని సారీస్ అయితే ఓపెన్ చేయట్లేదు, మీకు ఇలా క్లియర్ గా పెడుతున్నాను చూసుకోండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బోర్డర్ పార్ట్ లో కూడా చూడండి, మనకి బిగ్ కంచి బోర్డర్ స్టైల్ వచ్చేసింది. అండ్ ఈ సారీస్ మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి, బయట ప్రైజెస్ వచ్చేసి మీకు 999 ప్లస్ 999 కాదండి, 999 కాదు, అండ్ 2000 వరకు వర్త్ ఉండే సారీస్ అండి. 2000 వరకు వర్త్ ఉండే సారీస్. అండ్ ఈ రోజు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అన్ని ఈ డిజైన్ లో ఈ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. పర్టికులర్ డిజైన్ లో 4 కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా నేను క్లియర్ గా చూపిస్తున్నా చూడండి. పింక్ కలర్ అండి, పింక్ కలర్ కి మనకి మంచి షైనింగ్ వస్తుంది, కంచి బోర్డర్ వస్తుంది. And all over sari look అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి orange colour and all over sari look వచ్చేసి మనకి ఇదే విధంగా ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ వీవింగ్ బ్లౌజ్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి డిజైనర్ బ్లూ కలర్. ప్రైస్ వచ్చేసి only and only 850 rupees free shipping అండి. 850 rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చిన కలర్ మీద టిక్ మార్క్ చేసుకొని పంపించండి, లేదు కలర్ మెన్షన్ చేయండి. కావాలి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. ఎక్కడైనా చెక్ చేసుకోండి, మీకు ఈ ప్రైజెస్ కి ఇలాంటి సారీస్ అయితే ఖచ్చితంగా రావు.
850 rupees free shipping అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి, మీకు పెద్ద పెద్ద డిజైన్స్ వచ్చాయి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైన్స్ అయితే వచ్చాయి. మంచి షైన్ ఉంటుందండి. సారీ మొత్తం కూడా మనకి టిష్యూ పట్టు సారీ కాబట్టి చాలా మంచి షైన్ ఉంటుంది. అండ్ బోర్డర్ పార్ట్ చూసుకోండి, ఈ విధంగా క్లియర్ గా కంచి స్టైల్ బోర్డర్ అయితే వచ్చింది. అండ్ పైన బోర్డర్ కూడా చూసుకున్నట్లయితే మీకు పైన బోర్డర్ కూడా చిన్న బోర్డర్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా ఈ విధంగా బ్యూటిఫుల్ వీవింగ్ ఉంటుందండి, బ్యూటిఫుల్ వీవింగ్ ఉంటుంది. And number of designs, number of colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా పింక్ కలర్ కి ఈ విధంగా మల్టీ కలర్ మీనా బుటీ వచ్చేసి కింద వచ్చేసి మనకి ఈ విధంగా బోర్డర్ పార్ట్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇందులోనే వేరే కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా చాలా బాగుంటుంది చూడండి. మంచి డిజైనర్ లుక్ ఉంటుంది. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ మీకు నచ్చిన కలర్స్ మీద స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పింగ్ చేయండి. అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ప్రీపేమెంట్ చేసి మాత్రమే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఒక్కసారి గమనించండి. ప్రీపేమెంట్ చేసుకొని మాత్రమే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. అదొక్కసారి గమనించండి. మంచి మంచి డిజైనర్ కాన్సెప్ట్ తో ఉన్నటువంటి సారీస్ అండి అన్ని కూడా చాలా చాలా బ్యూటిఫుల్ పట్టు సారీస్. ఈ శ్రావణ మాసానికి మంచి చాయిస్ అని చెప్పొచ్చు. ఓన్లీ అండ్ ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. 850 rupees free shipping all over India కావాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ సారీస్ అండి. ఇవి మంచి బెనారస్ దూపియాన్ పట్టు సారీస్ స్టైల్ ఉంటది. మొత్తం సారీ ఆల్ ఓవర్ సారీ వచ్చేసి నేను క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఆల్ ఓవర్ సారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా సారీ లుక్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా మునియా బోర్డర్స్ వస్తుందండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మంచి ట్రెండీ లావెండర్ కలర్. అండ్ ఇదంతా కూడా సారీ మొత్తం కూడా ఈ విధంగా వీవింగ్ వస్తుందండి. దానిపైన మనకి డిజిటల్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి సారీకి బ్లౌజ్ అండి. అండ్ సారీ పళ్ళు వచ్చేసి ఈ విధంగా, సారీ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా చాలా చాలా రిచ్ జరీ లుక్ వస్తుందండి. ఇది వచ్చేసి సారీ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా సారీ లుక్ అయితే ఈ విధంగా వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ సారీ క్లాత్ వచ్చేసి మనకి చాలా సాఫ్ట్ అండ్ షైనీ ఉంటుందండి. చాలా చాలా సాఫ్ట్ అండ్ షైనీ ఉంటుంది. పైన బోర్డర్ కూడా చూసుకున్నట్లయితే మీకు కింద చిన్న చిన్న మునియా బోర్డర్స్ అయితే వస్తాయి. సారీ ప్రైస్ వచ్చేసి only and only 899 free shipping అండి. 899 free shipping. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. బ్లౌజ్ కూడా చూడండి కాంట్రాస్ట్ ఉంది. ఆల్ ఓవర్ సారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా సారీ లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. చాలా చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుందండి. సారీ మాత్రం మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ లుక్ వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇందులోనే ఇంకొక కాన్సెప్ట్ తో ఉన్నటువంటి సారీ వచ్చేసి మనకి ఇది కూడా మనకి మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి. పిచ్వాయి డిజైన్స్ ఈ రోజు మనకి మంచి ట్రెండ్ లో నడుస్తున్నాయి.
అలాంటి కాన్సెప్ట్ తో ఉన్నటువంటి సారీస్ అండి ఇవి. మామూలుగా ఈ విధంగా వచ్చిందండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా వీవింగ్ అండి, ఎక్కడ కూడా ప్రింట్ కాదు. సారీ మొత్తం కూడా ఈ విధంగా వీవింగ్ చూడండి, కంప్లీట్ వీవింగ్ మీద మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. మొత్తం కూడా పిచ్వాయి డిజైన్ అండి, మొత్తం కూడా Pichwai design. And border part చూసుకోండి, ఈ విధంగా బోర్డర్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా పైతానీ బోర్డర్ స్టైల్ వస్తుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి డిఫరెంట్ కాన్సెప్ట్ తో కాంట్రాస్ట్ లోనే మనకి వీవింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ కాన్సెప్ట్ తో పళ్ళు అయితే ఎలా ఇచ్చారో మనకి బ్లౌజ్ కూడా సేమ్ అదే ప్యాటర్న్ లో అయితే ఇచ్చారు. ప్రైస్ కూడా చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా ఈ ప్రైసెస్ కి రావండి. ఎక్కడైనా చెక్ చేసుకోండి మీరు, మార్కెట్ లో 1500 ప్లస్ సేల్ చేసే item only and only 899 free shipping all over India అండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవచ్చు. మగ్గం వర్క్ లేస్ తో ఉన్నటువంటి ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఫోర్ సైడ్స్ బోర్డర్ కూడా మగ్గం వర్క్ లేస్ తో అటాచ్ చేసి ఉంటదండి. పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. మనకి లేస్ వర్కే, ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ డోలా పట్టు అండి, హై క్వాలిటీ డోలా వస్తుంది. సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ దీనికి వచ్చిన మనకి సారీకి మనకి ఆల్ ఓవర్ సారీ మొత్తం ఇదే విధంగా ఉంటుందండి. దీనిలో ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ లో మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే నడుస్తున్నాయండి మార్కెట్ లో. ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, లేస్ వచ్చిన ప్యాటర్న్ మీకు 999 ప్లస్ సేల్ చేస్తున్న ఐటమ్ అండి. 999 సేల్ చేస్తున్న ఐటమ్. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఫిష్ డిజైన్ వచ్చింది చూడండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ సారీ లుక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ సారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ఈ సారీకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి, 750 ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే మనకి ఇంకొక డిజైన్ అండ్ ఇది కూడా మనకి ఎల్లోకి మంచి కాన్సెప్ట్ తో బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మంచి కాన్సెప్ట్ తో blue colour combination. All over మనకి పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా సారీ అయితే కంటిన్యూ అవుతుంది. ఫోర్ సైడ్స్ బోర్డర్ కూడా మనకి ఈ విధంగా కనిపించేంత వరకు కూడా మనకి ఫోర్ సైడ్స్ కూడా ఇదే బోర్డర్ కంటిన్యూ అవుతుంది. దీని ప్రైస్ వచ్చేసి only and only 750 free shipping అండి. 750 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ కోటా అండి, కోటా సారీస్. అండ్ ఇది ఎక్కడైనా మార్కెట్ లో చెక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1500 ప్లస్, 1500 నుంచి 1800 ఆ రేంజ్ లో నడుస్తుందండి ఐటమ్. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా smooth and fine quality fabric వస్తుంది. బోర్డర్ పార్ట్ చూసుకోండి, బ్యూటిఫుల్ కంచి బోర్డర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ సారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా కంప్లీట్ సారీ లుక్ వచ్చేసి ఈ విధంగా సారీ లుక్ అయితే వస్తుంది. కంప్లీట్ సారీ లుక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది ఈ సారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. అండ్ సారీ పళ్ళు వచ్చేసి ఈ విధంగా పళ్ళు అయితే సారీకి ఈ విధంగా పళ్ళు వస్తుంది. కంప్లీట్ సారీ లుక్ కూడా మనకి నేను క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. కంప్లీట్ సారీ లుక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. దీని ప్రైస్ కూడా మార్కెట్ లో ఎక్కడైనా చెక్ చేసుకోండి, మీకు ప్రైస్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంది. అండ్ దీనిలోనే ఇంకొక కలర్ వేరియేషన్ ఉందండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఆఫర్స్. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ థీమ్ వర్క్ అండి. Theme work Kalamkari printed pattern లో బ్యూటిఫుల్ థీమ్ వర్క్. సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. బ్యూటిఫుల్ కంచి బోర్డర్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది. Body huggy material. And blouse వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా గ్రాండ్ లుకింగ్ పళ్ళు వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ 799 అండి. 799 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. బయట ఎక్కడైనా చెక్ చేసుకోండి, మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకోండి. మనకి 1500 నుంచి 1800 అలా నడుస్తుందండి. ఇదిగోండి చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలంకారీ థీమ్ వర్క్, చాలా చాలా బాగుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ మీద కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా సారీ అయితే ఈ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసి only and only 799 free shipping అండి. All over India single piece కూడా కొరియర్ అనేది ఇవ్వబడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ బ్యూటిఫుల్ జార్జెట్ సారీ అండి. Georgette sari all over sari వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ కింద బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా కింద బోర్డర్ వస్తుందండి. పైన బోర్డర్ చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా పైన బోర్డర్ వస్తుంది. అండ్ సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ ఈ సారీకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా సారీలో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. పళ్ళు కూడా మనకి టాజిల్స్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ లో సెల్ఫ్ మనకి ఈ విధంగా వీవింగ్ పళ్ళు వస్తుందండి. సారీ ప్రైస్ వచ్చేసి only and only 750 free shipping అండి. 750 free shipping. ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ గా ఉంది. 750 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవచ్చు. మంచి మంచి డిజైనర్ కాన్సెప్ట్ సారీ అండి. ఎక్కడ కూడా ఈ ప్రైసెస్ అయితే దొరకవు.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ డిజైనర్ కాన్సెప్ట్ లో మనకి సారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ మలాయి జార్జెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుంది. మంచి యూనిక్ ప్యాటర్న్ లో కావాలి అనుకునే వాళ్ళకి ఈ సారీ బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అండ్ కింద బోర్డర్ వచ్చేసి మనకి చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ వీవింగ్ బోర్డర్ వచ్చిందో. అండ్ పైన బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా చిన్న బోర్డర్ వచ్చిందండి. సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా సారీ బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళు వస్తుంది. దీనిలో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు నచ్చిన colour combination screen shot send చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది. నెక్స్ట్ డే ట్రాకింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకోండి. అన్ని కూడా బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి సారీస్ అన్ని కూడా. డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటాయి సారీస్ కూడా. చాలా చాలా మంచి ఆఫర్ ప్రైజెస్ అండి. Only and only 650 free shipping అండి. 650 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బెనారస్ సారీ అండి. బెనారస్ దూపియాన్ సారీ. అండ్ ఇదెంత గ్రాండ్ లుకింగ్ ఉంటుందంటే మీరు బయట ఎక్కడన్నా చెక్ చేసుకోండి. దీని ప్రైస్ 2000, 1800 నుంచి 2000 ఆ రేంజ్ లో ఉంటుందండి సారీ. బెనారస్ దూపియాన్ ప్యూర్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంటుంది. దానిపైన మనకి ఈ విధంగా డిజిటల్ బోర్డర్ వస్తుంది. అండ్ ఈ సారీ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వచ్చేసి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ ఈ సారీకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా సింపుల్ జరీలో మనకి ఈ విధంగా ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది వచ్చేసి చిన్న చిన్న బుటీ ప్యాటర్న్ లో బ్లౌజ్ వస్తుంది. And all over sari look అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే పార్టీ వేర్ సారీ కలెక్షన్ అండి. పార్టీ వేర్ సారీస్ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. అండ్ దీనిలో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి beautiful ice blue colour and ఇది వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ టైప్ లో ఉందండి. సారీ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవచ్చు. మనకి మంచి డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ అన్ని కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. అండ్ ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి సారీ వచ్చేసి మనకి ఈ విధంగా beautiful brown colour. Price only for rupees, price వచ్చేసి only for rupees 799 free shipping అండి. 799 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. 799 రూపీస్ మాత్రమే. ఇలాంటి ప్రైసెస్ కి మీకు ఈ సారీస్ అయితే ఎక్కడ దొరకవండి. బ్యూటిఫుల్ జార్జెట్ అండి. Beautiful georgette sari.
ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా సారీ వస్తుంది విత్ హెవీ సీక్వెన్స్ వర్క్ అండి. కంప్లీట్ మొత్తం కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ అండి. బోర్డర్ పార్ట్ చూసుకున్నట్లయితే మీకు బోర్డర్ పార్ట్ లో మనకి complete thread embroidery with cut work style borders వస్తాయి. And all over sari look వచ్చేసి మనకి ఈ విధంగా, ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ సారీ లుక్ అయితే ఈ విధంగా వస్తుందండి. కంప్లీట్ చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా కంప్లీట్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి raw silk thread embroidery work వచ్చినటువంటి బ్లౌజ్ వస్తుంది. మార్కెట్ లో ఎక్కడైనా చెక్ చేసుకోండి, 2000 తక్కువ అయితే ఈ సారీ మీకు రాదు. అండ్ ఇది సింగిల్ పీస్ ఉంది కాబట్టి మన దగ్గర కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 900 rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. Only and next collection వచ్చేసి ఇది మనకి మార్కెట్ లో మంచి ట్రెండ్ లో నడుస్తున్నటువంటి కలెక్షన్ అండి. మార్కెట్ లో ఎక్కడన్నా చెక్ చేసుకోండి, 550 నుంచి 650 అలా సేల్ చేస్తున్న ఐటమ్. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ సారీకి కంప్లీట్ కట్ వర్క్ స్టైల్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా కంప్లీట్ కట్ వర్క్ స్టైల్ వస్తుందండి. కంప్లీట్ కట్ వర్క్ స్టైల్ వస్తుంది. దీనిలో వచ్చేసి కలర్స్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 499 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పింక్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది. డిటిడిసి అయితే కనుక నెక్స్ట్ డే డిస్పాచ్ ఉంటుంది. పోస్టల్ అనుకో సేమ్ డే ట్రాకింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్యూటిఫుల్ స్కేప్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ సారీస్ మార్కెట్లో అసలు ఎంత రెస్పాన్స్ వస్తుందంటే ఈ సారీస్ కి అంత బ్యూటిఫుల్ రెస్పాన్స్ వస్తుంది. ఇది వచ్చేసి కట్ సారీ అండి. సారీ వచ్చేసి ఈ విధంగా 2 పీసెస్ వస్తుంది. జాయింట్ వచ్చేసి కుర్చీలలోకి వెళ్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి space silk fabric. All over sari మనకి ప్లెయిన్ లోనే వస్తుంది. విత్ 6 మీటర్స్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి, మీటర్ ప్రైస్ బయట 250 నుంచి 300 రూపీస్ పర్ మీటర్ అండి. ఎక్కడన్నా చెక్ చేసుకోండి, 250 రూపీస్ నుంచి 300 రూపీస్ పర్ మీటర్ ఉంటుంది. ఇది మన దగ్గర కట్ సారీస్ లో రావడం వల్ల మనకి కట్ సారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ 299 అండి. 299 రూపీస్ లో మనకి ఈ విధంగా కట్ సారీ వస్తుంది. దీనిలో కలర్స్ అయితే నేను ఈ విధంగా చూపిస్తాను. మనకి క్వాంటిటీ కూడా ఎంత ఉందో నేను చూపిస్తాను. పింక్ విత్ అన్ని కూడా డ్యూయల్ షేడ్. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి pink with green colour combination అండి. ఇది వచ్చేసి మనకి 2 pieces అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 299 రూపీస్ లో మనకి ఈ సారీ అయితే అవైలబుల్ గా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ చూడండి. ఇలా బ్లౌజ్ వస్తే అడిషనల్ గా వస్తుందండి, లేదు అంటే మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మళ్ళీ ఇంకొక కలర్ అండి. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింక్ చేయండి. ఇది వచ్చేసి లాస్ట్, ఇది వచ్చేసి కట్ సారీ అండి. కట్ సారీ నేను క్లియర్ గా చెప్తున్నాను, విని మాత్రమే పర్చేస్ చేసుకోండి. Pure space silk, price only 299 rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్ చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాడీ హగ్గీ మెటీరియల్ ఉంటుంది. ప్రైస్ ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. పల్లపొడి కలర్ అంటారు కదా, సేమ్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి, అండ్ ఇది వచ్చేసి మనకి డార్క్ స్కై బ్లూయిష్ లావెండర్. దీనిలో వచ్చేసి మనకి క్వాంటిటీ అయితే అవైలబుల్ గా ఉంది. ఎన్ని పీసెస్ ఉన్నాయో కూడా నేను క్లియర్ గా చూపిస్తాను. 2, 3, 4 అండ్ 5 పీసెస్ అయితే ఈ సారీస్ లో, ఈ కలర్ లో, పర్టికులర్ కలర్ లో 5 పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కలర్ వచ్చేసి ఆలివ్ గ్రీన్. ఇదిగోండి గ్రీన్ కలర్ క్లారిటీగా చూపిస్తున్నాను, మీకు నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. దీనిలో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకి ఇదిగోండి క్వాంటిటీ వచ్చేసి 2, 3, 4, 5 అండ్ 6 పీసెస్. ఈ గ్రీన్ కలర్ లో 6 పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఈ గ్రీన్ కలర్, చాలా చాలా బ్యూటిఫుల్ గ్రీన్ అండి. అసలు అన్ని కూడా మంచి రేర్ కలర్స్, చాలా చాలా బాగుంటాయి. అండ్ దీనిలో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి 2, 3 అండ్ 4 పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్, మంచి బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి. ఇందులో colour total 4, 5, 6 and 7 pieces అయితే ఈ పర్టికులర్ కలర్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి డార్క్ మంచి bluish green colour dual tone అండి. చాలా చాలా బాగుంటుంది. దీనిలో కూడా మనకి 4 సారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 4 సారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పింక్ చేయండి. ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ప్యూర్ స్పేస్ సిల్క్ మంచి మార్కెట్ లో ఎక్కడైనా చెక్ చేసుకోండి, 250 నుంచి 300 రూపీస్ పర్ మీటర్ ఉంటుంది. అలాంటిది ఇది మన కట్ సారీలో రావడం వల్ల మనకి ఓన్లీ అండ్ ఓన్లీ 299 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. అన్ని కూడా డిజైనర్ కాన్సెప్ట్ తో సారీస్ ఎక్కడైనా చెక్ చేసుకోండి. తర్వాత మన వేద కలెక్షన్స్ కి రండి. ఓకేనా? Thank you for watching. Have a nice day.